అహల్య ఇంట్లో నుండి వెళ్ళిపోవడం కోసం అని చెప్పి బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ అహల్య దగ్గరికి వస్తాడు. ఏంటండి ఏం సర్దుతున్నారు అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. దాంతో అహల్య, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను, అందుకే బట్టలు సర్దుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఇంత సడన్గా ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏమొచ్చిందండి, ఎందుకు వెళ్ళిపోతున్నారు అని గౌతమ్ అంటూ ఉంటాడు. మీరు చేసే పనులు నాకేం నచ్చడం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. నేనేం చేశానని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. నిన్న రాత్రి మీరు నన్ను హగ్ చేసుకుని నా భార్య అని ఎందుకు చెప్పారని అహల్య గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్, ఎందుకంటే మీరు నా భార్య కాబట్టి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అసలు ఎందుకు అలా చేశారు అని చెప్పి అహల్య గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్, ఎందుకంటే నేను ఎప్పటికీ మీ చేతిని విడిచిపెట్టనని నా ఇంద్రకు నేను మాటిచ్చాను కాబట్టి, అప్పుడు నేను అది నా బాధ్యత అని అనుకున్నాను. కానీ మీరే నా జీవితం అని ఈ మధ్య నాకు అర్థమైంది. మీరు నా జీవితంలో లేకపోతే నేను బతకలేను, అందుకే మీరు నాకు దూరం అవ్వడం ఇష్టం లేక మిమ్మల్ని వెళ్ళిపోవద్దని అంటున్నాను అని చెప్పి, మీకు చిన్న దెబ్బ తగిలినా కూడా నేను తట్టుకోలేను, నా గుండె చప్పుడు నాకే వినిపిస్తూ ఉంటుంది, అంతలా మీరు నాకు దగ్గరయ్యారు అని చెప్పి గౌతమ్ తన మనసులో ఉన్న ప్రేమను అహల్య ముందు బయటపెట్టడంతో అహల్య ఒక్కసారిగా తన చేతిలో ఉన్న బ్యాగ్ని కింద పడేస్తుంది. మరి గౌతమ్ ప్రేమను అహల్య అర్థం చేసుకుంటుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.